హలో నమస్తే, నేను మీ కృష్ణవేణి. ఈరోజు నేను రసం పొడి తయారు చేస్తున్నాను. రసం పొడి ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తాను. రసం పొడికి కావలసిన పదార్థాలు: కరివేపాకు, కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, రాతిపూత, ఒట్టిమిర్చి, ధనియాలు, చెక్క, మరాఠీ మగ్గ, మిరియాలు, మెంతులు, జీలకర్ర. తయారు చేసే విధానం: చూడండి, ఇలా పొడి పొడిగా రావాలి కరివేపాకు అంతా. ఇలా ఫస్ట్ ఒట్టిమిర్చి వేయించుకుంటున్నాను. రాతిపూత, చెక్క, మరాఠీ మగ్గ వేయించుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ మిగతాటి వేయిస్తాను. మిగిలినవన్నీ ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అన్నీ చల్లార్చుకొని మిక్సీకి ఆడించుకోవాలి. మనకు రసం పొడి తయారవుతుంది. ఓకే, ఫైనల్గా ఇలా అన్నీ వేయించుకొని చల్లార్చుకొని మిక్సీ ఆడించుకోవాలి. ఓకే, ఇలా అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా రసం పొడి రెడీ అయ్యింది. ఇది ఒక డబ్బాలో నిల్వ చేసుకుంటే 6 నెలలు అయినా బాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని. ఓకేనా? చేసుకునే వాళ్ళు ఉంటే. Okay, bye.